పన్నీరు, దీన్నే కాటేజీ జున్ను అని కూడా పిలుస్తారు. ఈ పన్నీర్ని కూరలు వండుకోవటానికి చాలా ప్రముఖమైన వంట పాలకు పన్నీరు. పాలకూర పన్నీరు చాలా ఇష్టంగా భారతదేశంలో ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు. ఈ పన్నీర్ అనేది పాలను పాలు విరిగిపోతే దాని నుంచి వచ్చే ఉత్పత్తే పన్నీరు. ఇది ఆవు పాల నుంచి తయారు చేస్తారు, గేదె పాల నుంచి కూడా చేస్తారు. ఇది దీంట్లో vitamin A, vitamin B, vitamin below కూడా B one thiamine, B two riboflavin, B three niacin, folic acid, B twelve ఉంటాయి. వీటితో పాటు విటమిన్ డి, ఈ మూడు కూడా సమృద్ధిగా ఉంటాయి. వీటితో పాటు ఖనిజ లవణాలు iron, calcium, phosphorus, manganese, potassium, sodium, selenium ఇవన్నీ కూడా ఉంటాయి. పన్నీరు ఉపయోగించటం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పన్నీరు దేహ దారుఢ్యాన్ని పెంచుకోవాలనుకునే క్రీడాకారులకు, బాడీ బిల్డర్లకు, బౌన్సర్లకు కండపుష్టికి ఉపయోగపడుతుంది. పది రకాల ప్రయోజనాల్లో మొట్టమొదటిది రొమ్ము క్యాన్సర్ని నివారించగలిగే శక్తి ఉంది పన్నీరుకి. దీంట్లో ఉండే విటమిన్ ఏ, విటమిన్ డి ప్రభావం వల్ల రొమ్ము క్యాన్సర్ తక్కువగా వస్తుంది. రొమ్ము క్యాన్సర్ వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశం ఉంది. తల్లికి అమ్మమ్మకి రొమ్ము క్యాన్సర్ ఉంటే తల్లికి యాభై సంవత్సరాల వయసులో వస్తే కుమార్తెకి, కూతురికి నలభై ఏళ్ళకే రావచ్చు. కనుక వంశపారంపర్యంగా రొమ్ము క్యాన్సర్ ఉన్న కుటుంబాలు ముందు జాగ్రత్తగా ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి సంవత్సరము మ్యామోగ్రామ్ అనే ప్రత్యేక రొమ్ము ఎక్స్రే తీయించుకోవటం మంచిది. తద్వారా తొలి దశలోనే, మొదటి దశలో రొమ్ము క్యాన్సర్ని గుర్తించవచ్చు. రెండు, ఈ పన్నీర్లో ఉండే కాల్షియం ప్రభావం వల్ల ఎముక పటుత్వం, పిల్లలు బాగా ఎత్తు పెరుగుతారు. దాంతోపాటు ఎముకలో పెళుసుదనం పోతుంది. దంతాలు దంతక్షయము, పిప్పి పళ్ళు, దంత సమస్యలు లేకుండా పాల దంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు త్వరితగతిన వస్తాయి. ఇక మూడు, గుండె కండరాల యొక్క పనితీరుని మెరుగుపరిచి గుండె జబ్బు, హార్ట్ అటాక్ రాకుండా నివారించే గుణం ఉంది. మెదడు, నరాలు, వెన్నుపాము యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. నాలుగు, గర్భవతులకు దీంట్లో ఉండే కాల్షియము, ఫాస్ఫరసు, మాంసకృత్తుల ప్రభావం వల్ల పిండం ఎదుగుదల బాగుంటుంది, ఎముకలు బాగా ఏర్పడతాయి, శిశువు యొక్క వివిధ అవయవాల నిర్మాణం బాగా జరుగుతుంది. ఐదు, ఈ పన్నీర్ తిన్న తర్వాత పొట్ట నిండిపోతుంది, త్వరగా ఆకలి అవ్వదు. అందుచేత బరువు తగ్గాలనుకునే వాళ్ళు పన్నీరు వినియోగిస్తే మంచిది. పొట్టలో కొవ్వు ఉన్నవాళ్ళు పొట్టలో కొవ్వు కరుగుతుంది, బరువు కూడా తగ్గుతారు. ఆరు, షుగర్ వ్యాధి, diabetes, మధుమేహం వ్యాధి ఉన్నవాళ్ళు వాడచ్చా పన్నీర్ అంటే, దీంట్లోనే మెగ్నీషియం ప్రభావం వల్ల రక్తంలో చక్కెర నియంత్రించబడుతుంది. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి చాలా మంచిది, శ్రేష్టం. ఏడు, జీర్ణక్రియని మెరుగుపరిచి అజీర్తిని నివారిస్తుంది. జీర్ణకోశంలో ఉండే జఠర రసాలు, క్లోమరసాలు, పైత్యరసాల ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియ సాఫీగా జరిగేలా చేస్తుంది. దానికి ఈ పన్నీర్లో ఉండే ఫాస్ఫరస్, మెగ్నీషియం ఉపయోగపడతాయి. ఎనిమిది, మలబద్ధకం ఉండేవాళ్ళు పన్నీరు వాడటం వల్ల మలబద్ధకం పోతుంది. మలబద్ధకం వల్లనే మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ వస్తాయి కనుక అవి రాకుండా ఉంటాయి. మలబద్ధకాన్ని నివారిస్తే పెద్ద పేగు, మలాశయము, రెక్టం క్యాన్సర్లు రాకుండా మనం నివారించవచ్చు. తొమ్మిది, ఈ పన్నీర్లో పొటాషియం ఉండటం వల్ల, పొటాషియం ప్రభావం వల్ల బీపీ, రక్తపోటు ఉన్నవాళ్ళు వాళ్ళు మందులతో పాటు పన్నీర్ తినటం వల్ల రక్తపోటు, బీపీ నియంత్రణలోకి వస్తుంది. పది, దీంట్లో ఫోలిక్ యాసిడ్ అధికంగా ఉంటుంది. ఈ ఫోలిక్ యాసిడ్ ఉండటం వల్ల గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు రక్తహీనత ఉండే అవకాశం ఉంది. వాళ్ళే కాకుండా మహిళలకి ప్రతి నెల పీరియడ్ సమయంలో రక్తస్రావం జరగటం కారణం వల్ల రక్తహీనతని నివారించే శక్తి ఫోలిక్ యాసిడ్కి ఉంటుంది. ఈ ఫోలిక్ యాసిడ్ ఉండటం వల్ల ఎముక మూలుగ నుంచి ఎర్ర రక్త కణాలు సమృద్ధిగా ఉత్పత్తి అయి రక్తహీనతని పూర్తిగా నివారిస్తుంది.
ఈ పన్నీరుని ఏ రూపాన తీసుకున్నా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు, అన్ని వయసులో వారు కూడా వినియోగించదగ్గ ఒక ఆహార పదార్థం ఏదైనా ఉందంటే ఇది పన్నీరు. దీన్నే కాటేజీ జున్ను అంటారు. ఇది వినియోగించటం వల్ల ఏ రకమైన శరీరానికి అనర్థాలు లేవు. శరీరంలో ఉండే వివిధ అవయవాల పనితీరుని మెరుగుపరిచి మనిషి ఆరోగ్యంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, కండపుష్టితో, ఎముక పుష్టితో మంచి ఆరోగ్యవంతుడుగా జీవన విధానాన్ని కొనసాగించడానికి దోహదపడుతుంది పన్నీరు.